మీద దయచేసి ఒకసారి చూడండి. ఇదే చిప్పులు లాక్కొని కెమెరాలు లాక్కుంటున్నాడంటే ఒక్కసారి చూడండి. కొండారెడ్డిపల్లిలో ఏదో వీళ్ళు యువకులంట, వీళ్ళు చేసే దౌర్జన్యం ఒకసారి చూడండి. చూడండి, ఒక లేడీ జర్నలిస్ట్ మీద చిప్పులు లాక్కొని అది ఇవ్వడానికి ఎట్లా చేస్తున్నారు ఒకసారి చూడండి.
హలో హలో బ్రో, కాదు.
ఇగో చూడండి ఒకసారి, ఇగో కొండారెడ్డిపల్లిలో చూస్తుంది మీరు చూడండి.
చేది బ్రో, చేది బ్రో, చేది చేది.
ఇవ్వమంటే
చూపిస్తా.
అంటే పిఎస్ ముందు కూడా మాకు ఇట్లానే ఉంటుంది.
పిఎస్ కూడా మీరు మా మీదకి వస్తున్నారంటే ఎంత దౌర్జన్యం సార్ మీరు.
మేమేమన్నా అన్నామా? వచ్చి మా పాటికి మేము ఏదో
కూర్చున్నాం. లోన మరి ఘోరం చేస్తున్నారు మీరు.
మమ్మల్ని వెహికల్ ఫాలో చేసుకుంటే ఏం సంబంధం అసలు? కొండరెడ్డిపల్లి వచ్చిన మీరు చంపుతారా అండి? చెప్పండి.
వీడియో
ఏం అడిగిరండి?
సార్, పోలీస్
చేతులు చూడు,
సార్ మీరు ఆపాలి సార్, పోలీసులు ఆపాలి మీరు. మరి స్టేషన్లో, మరి స్టేషన్ లేదు సార్. ఎంత భయంకరంగానా సార్?
ఎవరు పిఎస్ చేయలేపే? ఎవరు
సార్ పిఎస్లోకి వచ్చి ఇదేం సార్ ఇంత ఘోరంగానా? తీయండి.
చేయలేపింది? ఎవరు చేయలేపింది? ఏదైతే మీకు ఎందుకు? ఏదైతే మీకు ఎందుకు? అడగండి, మేము ఎవరో తెలుసు, మేము ఎవరో చాలా మంది తెలుసు.
మీరెందుకు తీస్తున్నారు వీడియో? మాదా తెలుగు స్క్రైబు మిర్రర్.
న్యూస్ ఉందా? అది పేపర్ ఉందా? పేపర్ ఉందా?
మా చాలా మీకు ఏ పేపర్ కావాలి?
ఏ పేపర్ కావాలంటే చేయలేకపోతే
ఇంత గంత ఇంత పిఎస్లోకి వచ్చి సార్ మీరు అందరు ముంగట్నే పిఎస్లోకి వచ్చి ఇంత దారుణమా సార్?
ఎందుకు యాక్షన్ చేయాలి? ఎన్ని పైసలు కావాలి? ఎందుకు
తీయండి సార్, నన్నే తీయండి, తీయండి సార్, తీయండి, తీయండి, తీయండి సార్, నేను భయపడను, తీయండి. ఏదో ప్రూఫ్ చేస్తాం అది. మీరు ఇంత దారుణంగా, మీరు మా పైన ఇంత దారుణంగా ఉంటుందా సార్? సార్ ఉండనియండి సార్, మీరు అందరు ఉన్నారు సార్, మా మీదకి వస్తున్నారు సార్.
చెయ్యి లేపిండు కదా ఆయన, చెయ్యి లేపిండు కదా ఆయన, చెయ్యి ఎందుకు లేపుతాడు? ఏం తప్పు చేసినాం? ఏం తప్పు చేసినాం మేము? ఏం తప్పు చేసినాము? మీరు చెయ్యి ఎందుకు లేపుతున్నారు?
కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి.
చెయ్యి లేపింది ఎవరు తీయలే. లోకేష్ అన్ని చూసినావా ప్రవీణ్ అసలు ఏంది?
CC camera.